వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల అరవై రెండో పాట పాడుకుందాం. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ఆదరణయు అధిక బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదర్శాంబౌ ఆయన వాక్యమే, ఆదర్శాంబౌ ఆయన వాక్యమే అనిసము మనకిల మార్గము చూపగా, అనిశము మనకిల మార్గము చూపగా. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ధర వీరోధులు మాము చూటగా దరి చేరెదమేసు, ప్రభుని దరి చేరెదమేము. దాత్రి దురాశల డంబములన్నిటి, దాత్రి దురాశల డంబములన్నిటి మైత్రిని వీడి నడచెదమేసుతో, మైత్రిని వీడి నడచెదమేసుతో. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పిలాతు యొక్క భార్య ద్వారా కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు రెండు విషయాలను మనము నేర్చుకున్నాం. మొదటిది, దేవుడు ఎవరినైనా తన పరిచర్య కొరకు ఉపయోగించుకోగలుగుతాడని. రెండవది, దేవుడు ఎప్పుడైతే మాట్లాడమని బలవంతం చేస్తాడో అప్పుడు తప్పకుండా మనము మాట్లాడే వాళ్ళుగా ఉండాలి అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరొక రెండు విషయాలను జ్ఞాపకం చేసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మూడవది, మనం ఏమైనా నేర్చుకునేది, దేవుడు మనకి ఏదైతే చెప్పమని చెప్తూ ఉన్నాడో దానిని మనం చెప్పాలి తప్ప దాని యొక్క ఫలితాన్ని గురించి మనం ఆలోచించడానికి వీల్లేదు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలాసార్లు మనం ఏమనుకుంటూ ఉంటామంటే, నేను ఒక్కడిని చెప్పడం వలన, నేను ఒక్కదాన్ని చెప్పడం వలన ఏమి తేడా జరుగుతుంది, ఏం ప్రయోజనం కలుగుతుంది అనే ఆలోచనలు కొన్నిసార్లు మనకు కలిగి మనం ఏం చేస్తూ ఉంటామంటే మాట్లాడవలసిన దగ్గర కూడా మాట్లాడకుండా ఆగిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఎప్పుడైతే మాట్లాడమని చెప్తూ ఉన్నాడో ఆ మాటకు మాత్రమే మనం విధేయత చూపించాలి. ఫలితం అనేది దేవుడు చూసుకుంటాడు. ఆ ఫలితం ఎలా ఉండబోతుంది అనేది మనకు అనవసరం. ఆ మాట్లాడిన మాట అంగీకరించబడుతుందా, వ్యతిరేకించబడుతుందా, ఏది అది మనకు అనవసరమైన విషయంగా మనం చూస్తాం. అంతేకాకుండా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కొంతమందిని మనం చూస్తాం. ఇక్కడ పిలాతు భార్య ఎప్పుడైతే చెప్ప చెప్పిందో ఆ మాట ఆయన విన్నాడే కానీ దానిని ఏమాత్రం కూడా పట్టించుకోనట్లుగా మనం ఇక్కడ చూస్తాం. కానీ యోనా అనే ప్రవక్తను మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక్కడే, కానీ దేవుడు బలవంత పెడుతూ ఉన్నాడు, వెళ్ళి ఆ నినవే పట్టణానికి వాక్యము చెప్పమని. మొదట ఆయన నేను ఒక్కరిని చెప్పడం వలన ప్రయోజనం ఏంటి అనుకున్నాడో, లేకపోతే ఆ నినవే పట్టణ ప్రజలు రక్షింపబడడం తనకు ఇష్టం లేదో, అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడక తర్షీషుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ దేవుడైతే తన ఉద్దేశమును నెరవేర్చుకోవడం కొరకు తిరిగి యోనాను ఏ విధంగా నినవే పట్టణానికి నడిపించాడో మనకందరికీ తెలుసు. అయితే ఎప్పుడైతే ఆయన నినవేకు వచ్చి దేవుని దేవుడు ప్రేరేపించిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడో, దేవుడిచ్చిన ఆ యొక్క సందేశాన్ని వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాడో, పట్టణము మొత్తము పశ్చాత్తాపపడి దేవుని దేవుని వైపుకు తిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క మాటకు విధేయత చూపించడం మాత్రమే మనం చేయాలి తప్ప దాని యొక్క ఫలితం అనేది మనం ఆలోచించడానికి వీల్లేదు. అదంతా కూడా దేవుని యొక్క చేతిలోనే ఉంటది. కాబట్టి దేవుడు మనకేదైనా చెప్పాలి అని మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు మనం దానిని ఖచ్చితంగా చెప్పాలే తప్ప దాని ఫలితాన్ని గురించి ఆలోచించడానికి ఏమాత్రం కూడా వీల్లేదు. అది మనకు సంబంధించిన విషయం కానప్పుడు అసలే పట్టించుకోకూడదు. అది దేవుని చేతిలో ఉంటది. ఆయన కార్యాలను జరిగిస్తాడు. ఇప్పుడు ఒక కార్యం చేసినప్పటికీ దాని యొక్క ఫలితము తర్వాత ఎప్పుడో కూడా ఉండొచ్చు. ఏమైనప్పటికీ దేవుడు ప్రేరేపించింది మనం ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మూడవ పాఠంగా దేవుడు ఏదైతే మనకు చెప్తూ ఉన్నాడో దానిని మనం చెప్పాలి తప్ప, అంటే ఆ మాటకు మనం విధేయత చూపించాలి తప్ప దాని యొక్క ఫలితాలను గురించి ఆలోచించవలసిన పని మనది కాదు అనే సత్యాన్ని మూడవ పాఠంగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. చివరిదిగా మనము నేర్చుకునేది ఏంటి అని అంటే, మనము మన కుటుంబాలను, మన బిడ్డలను, మన వాళ్ళు అనుకున్న వాళ్ళను మంచి మార్గంలో నడిపించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఆమె ఎప్పుడైతే ఆ మాట చెప్తూ ఉందో, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళకు, రాత్రి అంతా కూడా కలలో నేను చాలా కలవరపడితేననే మాట ఎప్పుడైతే చెప్తూ ఉందో, ఆ కలవరం అనేది దేవుడే ఆమెకు కలిగించినాడు కాబట్టి ఆమె ఆ వర్తమానాన్ని తన భర్త దగ్గరికి పంపిస్తా ఉంది, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అని. అంటే ఒక రకంగా ఆమె జ్ఞానము కలిగి తన ఇంటినంతటిని కూడా రక్షించుకోవడానికి చేస్తూ ఉంది ప్రయత్నం. అందుకే ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అనే మాట ఒక హెచ్చరికగా, వర్తమానంగా తన భర్తకు పంపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకరీతి అయిన జీవితంలో అనేక పర్యాయాలు న్యాయము అనేది మనం మనకు తెలిసినప్పటికీ న్యాయం వైపుకు మనం ఉండకుండా జనము ఏ విధంగా అయితే వెళ్తూ ఉన్నారో వాళ్ళలో ఒకరిగా మనం వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాం తప్ప న్యాయం కొరకు, నీతి కొరకు అనేక సార్లు మనము నిలవబడలేము. జరుగుతున్నది తప్పు అని తెలిసినా దాంట్లో ఉండడానికే సిద్ధపడతాం. కారణం ఏంటంటే లోకము, మన చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా దాంట్లోనే ఉన్నారు కాబట్టి, అనేక మంది యొక్క అభిప్రాయం ఒకటిగా ఉంది కాబట్టి అది ఒకవేళ తప్పైనా మనం దాంట్లో ఉండడానికే ప్రయత్నం చేస్తాం తప్ప నీతి కొరకు మనము నిలవబడలేము. కానీ ఇక్కడ ఈమె ఎప్పుడైతే దేవుడు ఆమెను ప్రేరేపిస్తూ ఉన్నాడో న్యాయంగా తన యొక్క కుటుంబాన్ని రక్షించుకోవడం కొరకు, ఒక మంచి మార్గములో వాళ్ళను నడిపించడం కొరకు ఆమె ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నమ్మి మనకు కుటుంబాన్ని, బాధ్యతలను, ఉద్యోగాల్లో, సంఘంలో బాధ్యతలు దేవుడు మనకు అప్పగించినప్పుడు నీతిగా, న్యాయంగా ప్రతి వారిని నడిపించడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి.
మరి ముఖ్యంగా భర్తలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక ఆడది చెప్తే నేను వినడం ఏంటి అనే కాన్సెప్ట్లో ఒకవేళ ఆయన తన భార్య ఇచ్చిన ఆ హెచ్చరికను, ఆమె పంపించిన వర్తమానాన్ని ఆయన పెడచెవిని పెట్టి ఉన్నాడేమో. కానీ ఆ మాట విని ఉంటే ఆయన యొక్క జీవితము, ఆయన యొక్క విశ్వాసం, ఆయన యొక్క క్రియ చరిత్రలో చాలా డిఫరెంట్గా మార్చేసి ఉండేవి. కానీ ఆయన వినలేదు. కొన్నిసార్లు తప్పనిసరిగా భాగస్వామి యొక్క మాటను మనం వినడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ మాట ఎప్పుడైతే ఆయన విని ఉంటే చరిత్ర ఇంకో రకంగా ఉండేది. కారణం ఏంటంటే ఆమె తప్పు చెప్పలేదు, అన్యాయం చెప్పలేదు, తన కుటుంబాన్ని సరైన మార్గంలో నడిపించడానికి ఆమె చేస్తూ ఉన్న ఆ ప్రయత్నాన్ని ఆయన నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దైవికంగా కొన్నిసార్లు భాగస్వామి చెప్పిన మాటలను మనం వినడానికి, అనుసరించడానికి కూడా మనము ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకుంటే స్త్రీలు ఎందుకొరకు నిర్మించబడుతూ ఉన్నారు దేవుని చేత అని అంటే, పురుషుడు ఒక్కడు పని చేయలేకపోతూ ఉన్నాడు కాబట్టి. ఆది కాండంలో మనం అదే చూస్తాం. ఆయన అన్నింటికీ పేర్లు పెడుతూ ఉండాను, కానీ ఆయనకు సాటి అయిన సహాయము లేకపోయెను. కాబట్టి వానికి సాటి అయిన సహాయము చేయుదును అనుకొని దేవుడు అప్పుడు స్త్రీని ఇస్తూ ఉన్నాడు. అంటే మనం చేస్తూ ఉన్న ఆ యొక్క పనుల్లో మనకు చేత కాదు కాబట్టి మనకు సహాయం చేయడానికి భాగస్వాములను ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ భాగస్వామి యొక్క మాటలను మనం గౌరవించి దానిని పాటించడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈరోజు నేర్చుకుంటూ ఉన్న ఈ రెండు పాఠములను బట్టి మొత్తం నాలుగు పాఠములను పిలాతు భార్య ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మొదటిది, ఎవరినైనా దేవుడు తన పరిచర్య కొరకు ఉపయోగించుకోగలుగుతాడు. రెండవది, దేవుడు మనల్ని బలవంత పెట్టినప్పుడు తప్పకుండా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. మూడవది, మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు దాని యొక్క ఫలితాన్ని గురించి మనం ఆలోచించడానికి వీల్లేదు. చివరిదిగా మన యొక్క భాగస్వామి మాటలను మనం వింటూ కుటుంబాన్ని సరి అయిన దిశలో మనము నడిపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ ఈ మాటలు మన హృదయంలో ఉంచుకొని దేవునికి అనుగుణమైన, ఈ వాక్యమునకు అనుగుణమైన జీవితానికి మనం మారడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన పిలాతు యొక్క భార్య ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, వినిన వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుంటూ అట్టి వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నట్టుకు కృప దయచేయమని, మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపిస్తూ, నీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకందరికి తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసం సమాధానం సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.